వంకాయ, దోసకాయ, ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, దానికి తగినంత ఆయిల్, అంటే ఇంచుమించు ఒక 10 గ్రామ్స్ ఉంటుంది. ఒక పావు స్పూన్ సాల్ట్, సారీ పసుపు, రుచికి తగినంత సాల్టు, ఒక ఫుల్ స్పూన్ మొత్తం కారం కలిపి మొత్తం కలిపేసి ఇలా పెట్టేసి స్టవ్ ఆన్ చేసేద్దాం. ఫుల్ మంట మీద ఒక 5 మినిట్స్ తర్వాత వాటర్ వస్తుంది. అప్పుడు సన్నొత్తి పెట్టుకుందాం. మూత వేసేద్దాం. 10 మినిట్స్ తర్వాత చూద్దాం ఒకసారి. చూడండి, 10 మినిట్స్ తర్వాత వాటర్ ఎలా వచ్చిందో కనిపిస్తుంది. ఆయిల్ ఎలా తేలిందో ఒకసారి తిప్పుదాము. ఇప్పుడు డైలీ అంటే మిక్స్డ్ వెజిటేబుల్స్ కర్రీ అంటే అంతగా తినలేం కాబట్టి వీక్లీస్ 1 or 2 times అన్నా మిక్స్డ్ వెజిటేబుల్ తినడం వల్ల 2 బెనిఫిట్స్ ఉన్నాయి. టేస్ట్ పర్పస్గా మాత్రం సూపర్గా ఉంది. సెకండ్ హాఫ్ వచ్చేటప్పటికి హెల్త్ పర్పస్గా మనకి విటమిన్స్ అందాల్సినవి అన్నీ కూరగాయ నుంచి విటమిన్స్ మనకి బాడీకి సరిపోతుంది. విటమిన్స్ లోపం అంటూ రాకుండా ఉంటుంది నా ఒపీనియను. సాధ్యమైనందుకు ఒక్కసారి ట్రై చేయండి. ఇలా వండని వాళ్ళు ట్రై చేసిన వాళ్ళకి ఆల్మోస్ట్ టేస్ట్ తెలుసు కాబట్టి. కొంచెం చింతపండు పులుసు పోసేద్దాం. ఆయిల్ పైకి తేలింది కాబట్టి. హాఫ్ బాయిల్ అయింది వెజిటేబుల్స్. దానికి లైట్గా చింతపండు పులుసు పోస్తే ఇంకా హాఫ్ చింతపండు పులుసులో ఉడికితే బాగుంటుంది కర్రీ. చింతపండు పులుసు పిండేసుకున్నా, ఎక్కువ కాదు, చిన్న సైజు అంత నిమ్మకాయ అంత పోసుకుంటే సరిపోద్ది. ఆయిల్ కూడా సరిపోయింది. ఒక్కసారి టేస్ట్ చేద్దాము, ఉప్పు కారం అవి సరిపోయినాయేమో. లైట్గా ఉప్పు పట్టిద్ది. ఇంకా పెద్దొత్తు పెట్టేసేసి చక్క అంతా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇంకొక 5 మినిట్స్ అయితే కర్రీ రెడీ అయిపోద్ది.
ఇది పులుసులో ఉడికాక కొంచెం ఒక 5 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేసుకోవచ్చు, రెడీ అయిపోద్ది. లేదు పులుసుగా కావాలంటే మాత్రం 2 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేసేయండి. ఇంకా గుజ్జుగా గ్రేవీగా కావాలనుకున్న వాళ్ళు మాత్రం దగ్గర దగ్గర 15 మినిట్స్ దాకా సన్నొత్తి పెట్టేస్తే దగ్గర పడిపోద్ది. ఇంకా సర్వ్ చేసేసుకోవచ్చు. ఎంత అమ్మీ అమ్మీగా ఉంది చూడండి వంకాయ దోసకాయ పులుసు కర్రీ. ఒక్కసారి జెన్యున్గా ఒక్కసారి టేస్ట్ చూడండి. చేసి మీకు నచ్చకపోతే అప్పుడు అన్ని జెన్యున్గా టేస్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా నచ్చుతుంది ఎవరికైనా. ఒకసారి ట్రై చేసి చూడండి, నా మాటలు నమ్మి. చూడండి గుమగుమల స్మెల్ వస్తుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది, ఆఫ్ చేసుకోవచ్చు. ఇష్టపడని వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం ఇంకో 5 మినిట్స్ అయితే దగ్గర పడిద్ది, ఇంకా సర్వ్ చేసేసుకోవచ్చు. మాకైతే ఈ జ్యూస్గా ఉండాలి కాబట్టి పిల్లలు తింటారు కాబట్టి అందుకే ఉంచేస్తాను. ఇలా అయితే మేము తింటాం, ఇష్టపడతారు పిల్లలు. ఇందులో వేసుకుంటే పొడి మసాలా వేసుకోవచ్చు, నేను ఇంట్లో రెడీ చేసింది. కానీ ఈ పొడి మసాలా వేయడం వల్ల పులుపు చచ్చిపోతుంది కాబట్టి మేము లైక్ చేయం కాబట్టి పొడి మసాలా అవాయిడ్ చేస్తున్నా. మషన్ షూట్గా కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. కూర రెడీ అయిపోయింది. ఇక మా పిల్లలు వచ్చి తినడం ఆలస్యం. ఎంత అమ్మీ అమ్మీగా జ్యూసీ జ్యూసీగా ఉందో చూడండి దోసకాయ వంకాయ పులుసు కర్రీ.